నమస్కారం వెల్కమ్ టు జి న్యూస్ నైన్ ఎందుకు వచ్చి నువ్వు తీసుకో తీసుకో ఏం రాస్తాను సార్ సక్ చేస్తున్నావు సార్ బయట థర్డ్ పార్టీస్తున్నా నువ్వు నువ్వు డిటెయిల్ కొరిట గా రే ఎస్ఎన్ రమలిక రమలితే డిటెయిల్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఎక్కడ కారణం సరే నీకు రా తెలవకో నిన్న తెలవ నా మై రిటింగ్ నరసండి నిన్న తెలవ తుండి ఇటండి నిక్కడికే ఏమైంది ఇది హా ఇదప కమాషన్ వాడుతున్నా కల్పు తీసుకుని లోపల పని చేస్తునండి కండి నా పని చేసుకొని నర చెప్పిండు ఓవర్ చెప్పిండు ఇప్పుడ జాయింట్ కలెక్టర్ గా జాయింట్ కలెక్టర్ చెప్పిండు కొట్టు జాయింట్ కలెక్టివ్ ఫోన్ కొట్టు కొట్టు జాయింట్ కలెక్టర్ కి ఇదే నీకు గుర్తుందా ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు ప్రాపిస్తున్నా స ఎట్లొచ్చిండడు నేను అప్లికేషన్ అన్ని తెలుసుకున్నా పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంటా ಈ ಸರ್ವೆ ನಂಬರ್ ಜೋಡಿವಿ એમ ರಸ್ತೆನ ಪಂಚನಾಮ 96 ಸರ್ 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 ನನ್ನ ವಿವಕ್ಷಲೂ ನಾನು ఎట్లా తీసుకో థర్డ్ పర్సన్ చెప్తున్నావు సార్ సార్ ట్రై చేస్తున్నావు సార్ ఇక్కడ ఇక్కడే ఇచ్చినారా ఎమ్మెల్యే గారు ఐ మీన్ థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్పినారా ఇక్కడకి హలో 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 మీరు థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రాపిచ్చుకోవచ్చా కేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసి గారు మీ లైన్లో ఉందండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు అంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు మేడం ఈ గోట థర్డ్ పర్సన్ ఇన్ సైడ్ ఎంప్లాయీ గారు ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈజ్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా కలుపు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చెం మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపటికి వచ్చి రాస్తే సందేనాడ ఇట్లా దాస్తా సందేనాడ అది కూడా సందేనాడ ఏమన్నా గానిరా అవన్న హైలైన్ క్లియర్ చేసుకోవాలి సందేనాడ దొరికినా కలుగు లాకేషన్ చేసేదానికి సందేనాడ కూస్తారా అయినా ఇంకొకటి థర్డ్ పర్సన్ ఈ నోరిన ఇదు రాలోకి బుడికి

this is nina shetty please subscribe to gk news hi everybody subscribe to gk news